స్టార్ట్. అమ్మాయికి ఇచ్చే. ఓ షిట్. ఆడే నుంచో స్వామి. వెయ్యి. నువ్వు ఆడే ఉండు స్వామి. ఆ, ఉండు ఉండు, ఉండు. కొట్టు దగ్గర స్వామి. నువ్వు తలకాయ తిప్పు స్వామి, చిన్నగానే కొట్టు. ఇదిగో చూడు, కొట్టంగానే పెట్టి తిప్పు. ఆ, అది ఇదిగో నుంచో. ఇదిగో కొట్టంగానే తేసామి, కొట్టంగానే చెత్త. నవ్వు సీరియస్గా పెట్టి ఫేసు, నవ్వద్దు. కొట్టు స్వామి, మళ్ళీ కొట్టు. ఎటు కొట్టింది ఎటు కొనుక్కున్నావు స్వామి? ఎటు కొట్టింది పెట్టన్నా? ఎటు కొట్టింది? ఆ చెంప మీద పెట్టుకోవాలి. ఇదిగో ఇదిగో చెత్త, అది సీరియస్గా నా నుంచో. మళ్ళీ కొట్టు, చిన్నగా టానిచ్చు, కొట్టమాకు. మెడకాయ తిప్పిపోయింది స్వామి నువ్వు. ఇటు తిప్పాలి, కొట్టంగాలి చేయనిగానే నుంచో. స్టార్ట్. ఆ, నువ్వు మళ్ళీ ఓవరాక్షన్ చేయొద్దు చెబుతున్నా. సీరియస్గా నుంచో. చేయి పెట్టుకో చెంప మీద. ఆ చెంప మీద చేపెట్టు స్వామి. ఆ చేయి లేకపోతే ఏం స్వామి, ఈ చేయి లేచిద్ది. ఆ చెయ్యి మళ్ళీ చేయి స్వామి.
మళ్ళా
హే మళ్ళీ నువ్వే తేజు, నువ్వే ఆడే ఉండు స్వామి. నువ్వు దూరంగా వస్తావే. వేయి స్వామి, నుంచో పెట్టు కరెక్ట్గా. నుంచో పెడతాను. నువ్వైతే వేయి స్వామి. నువ్వు పక్క పో, నువ్వే స్వామి. మళ్ళీ అక్కే స్వామికి వెయ్యి. మళ్ళీ కొట్టు. నువ్వు తీసుకో స్వామి. నువ్వు వీడి దగ్గరికి రా, నువ్వు ఆడే ఉండు దగ్గర రా ఇంకా. ఎయ్ ఏ ఇప్పుడు కసిది కట్టాను. కోపంగా నవ్వు రాని మాకు మొహం మీదకి. నవ్వెందుకు వస్తుంది? ఏ కొట్టు కొట్టు ఊరక.
కొత్తగా ఉండవే.
కింద పడు స్వామి ఒక దెబ్బకి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.